నమస్తే అండి, welcome back to our channel K K arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం రోలు కానీ మిక్సీ కానీ యూజ్ చేయకుండా మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మనకి వేసవి వస్తుంది అంటే ఇప్పుడు మామిడికాయలు అనేది రెడీ అయిపోతూ ఉంటాయి కదా. నేను దీనికోసం తోతాపురి కాయలు తీసుకున్నానండి, అంటే కలెక్టర్ కాయలు అని కూడా అంటారు కదా, అవి తీసుకున్నానండి. వీటిలో జీడి మాత్రమే ఉంటుందండి, టెంకైతే పట్టవు అప్పుడే. ఇప్పుడైతే ఈ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దామండి. ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. పైన సొన ఏమీ లేకుండా మొత్తం శుభ్రంగా కడిగేసుకొని ఒక క్లాత్ తీసుకొని వాటర్ ఏమీ లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. మొత్తం నీట్గా శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత రెండు వైపులా ఉన్న తొడిమల్ని తీసేసుకోవాలి. మామిడికాయల్లో తొడుమున దగ్గర సొన ఉంటుంది కదండి, అందుకనే కొద్దిగా లోపల వరకు కట్ చేసుకోవాలి తొడుమున్న దగ్గర ఈ విధంగా అన్నమాట. చూసారు కదా, రెండు కాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తొక్కేమీ తీయాల్సిన అవసరం లేదండి, ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకుని లోపల జీడి ఉంటుందండి, ఆ జీడిని తీసేసుకోవాలి. చూసారు కదా, టెంక అయితే పట్టలేదు. ఈ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా ఒగరు పులుపు అనేది కరెక్ట్గా ఉంటుంది. అదే మనకి మామిడికాయ పూర్తిగా టెంకి పట్టేసింది అనుకోండి, అప్పుడు పులుపు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ టైంలో మనకి ఒగరు పులుపు మైల్డ్గా ఉంటాయి, అందుకని పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా గ్రేటర్ తీసుకొని తురుముకుంటున్నాను. చూసారు కదా, ఈ తురుముకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ముక్కల పచ్చడి కన్నా కానీ తురుముకొని చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం తీసుకున్న ముక్కలన్నిటినీ కూడా తురిమేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం పచ్చడి కలిపేసుకుందామండి. ఒక బౌల్లోకి మన తురుము ఎన్ని కప్పులైందో మెజర్ చేసుకుంటున్నాము. నాకు ఈ కప్పుతో రెండు కప్పుల వరకు వచ్చిందండి తురుము. దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ తురుముకు తగ్గట్టు మనం ఉప్పు కారాలు యాడ్ చేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే అరకప్పు వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం తురుము కొలుచుకున్న కప్పుతోనే యాడ్ చేస్తున్నానండి. పావు కప్పు పైన పావు కప్పు పైన ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉండొచ్చు ఉప్పు, అంతవరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతిపొడి యాడ్ చేసుకున్నానండి. మెంతిపొడి ఇంట్లో మనం పట్టేసుకుని ఉంచుకుంటాం కదా, అది యాడ్ చేసుకున్నాను. నేను ఆవపిండి యాడ్ చేయట్లేదండి, ఆవాలే పోపులో ఎక్కువగా వేసుకుందామని. వీటన్నింటినీ తురుములో బాగా కలిసేలా కలిపేసుకున్నాను.
ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుంటున్నానండి. కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక రెండు ఎండుమిర్చిని వేసుకున్నాను. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని పోపు అంతటినీ కూడా కొద్దిగా వేగేంత వరకు వేయించుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న తురుము పచ్చట్లో వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, పోపు గింజలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి పచ్చడి. ఇప్పుడు ఈ పోపు అంతటిని పచ్చడిలో కలిసేలాగా కలిపేసుకోవాలి. మీరు ఇందులో ఉప్పు యాడ్ చేసుకునేటప్పుడు కల్లులుప్పు యాడ్ చేయకండి, కరగటానికి టైం పడుతుంది కదా. అదే కల్లులుప్పుని కొద్దిగా మిక్సీ చేసి వేసుకున్నారంటే తొందరగా కరిగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక అరగంట పాటు పక్కన పెట్టేసామంటే టేస్టీ టేస్టీ మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఏదైనా గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి బయటనే పది పదిహేను రోజుల వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుంది. చూసారా, ఇది టిఫిన్స్లో కానీ మనం ఇడ్లీ, దోశ దేనిలోకైనా బాగుంటుందండి. దీనిలో కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అసలు మళ్ళీ మళ్ళీ అదే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. కొత్త మామిడికాయతో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇక్కడ ఎటువంటి శ్రమ లేకుండా మనం మిక్సీని యూజ్ చేయలేదు, రోటిని యూజ్ చేయలేదు, చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.